హాయ్, నమస్తే. నా పేరు హఫీజూన్. రీసెంట్గా ఏపీలో విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో నూట తొమ్మిది మార్కులతో సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాను. ఈ ఆనందం మీ ముందు మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రిలిమ్స్ రాసేటప్పటికి ఈ సబ్జెక్టులు ఏంటి, అసలు ప్రిలిమ్స్లో ఏమేమి ఉంటాయి అని కూడా తెలియదు. ఒక అన్న దయ వల్ల అతనే నాకు ప్రిలిమ్స్ కూడా అప్లై చేయడం జరిగింది. యాక్చువల్గా మేము బీసీ ఈలో షేక్ అంటే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళము. మా కమ్యూనిటీలో ఏంటంటే అమ్మాయిలను అసలు బయటికే పంపించరు. ఇంకోటి ఎక్కువ చదివించను కూడా చదివించరు. చదివించిన జాబ్ చేయాలన్న ఉద్దేశం ఉన్నా కూడా ఇంటి తరపు నుంచి సపోర్ట్ అంట అన్నది చాలా తక్కువ ఉంటుంది. సో అలాంటి కమ్యూనిటీ కమ్యూనిటీ నుంచి నేను కూడా బయటికి వచ్చాను. మా ఇంట్లో వాళ్ళు కూడా చదివినంత వరకు చాలు, ఇంకా వద్దు అని చెప్పేవాళ్ళు. ఆఫ్టర్ నాకు డిగ్రీ అయిపోతూనే మ్యారేజ్ అయిపోయింది. కానీ నేను ఎంఎస్సి చేశాను, బీఈడి కూడా చేశాను. టెట్ రాశాను, కానీ అంత స్కోర్ రాలేదు అందులో. బట్ చాలామంది ఏదొచ్చినా రాసేయి, ఏ దాంట్లో ఛాన్స్ ఉందో తెలియదు కదా అని చెప్పేసేవాళ్ళు. నేను మా ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే ప్రిలిమ్స్ అయితే రాయడం జరిగింది. ప్రిలిమ్స్లో నాకు చెప్తున్నాను కదా, నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. ఏం చదవాలి ఏంటి ఒక అవగాహన అయితే లేదు, ఎవరిని అడగలేదు. జస్ట్ అప్లై చేసామంటే చేసాము. ఐదు లక్షల మందిలో నేను ఒక దానిలాగా అప్లై చేశాను, రాశాను. వచ్చిన తర్వాత కీ చూసుకున్నాను, sixty nine, seventy, seventy one ఈ మార్క్స్లోనే ఉన్నాయి. ఈ మధ్యలోనే వస్తే వెళ్దాము, లేకుంటే లేదన్న ఉద్దేశంతోనే ఉన్నాను. దేవుని దయ వల్ల సెవెంటీ వన్ వచ్చాయి. బీసీఈకి సెవెంటీ క్వాలిఫై, నాకు సెవెంటీ వన్ వచ్చాయి ప్రిలిమ్స్లో. దాని తర్వాత గ్రౌండ్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి, మనకి రన్నింగ్ రాదు కదా, అంటే ఎక్కువ బయటికి వెళ్ళాం కదా, ఎట్లా ఎట్లా అని అడుగుతుంటే కడపలో లక్ష అకాడమీ రెఫర్ చేశారు వేరే వాళ్ళు. సో అక్కడికి వెళ్ళాను. అక్కడైతే గ్రౌండ్ నేర్చుకున్నాను. ఈ గ్రౌండ్ ద్వారా నేనైతే చాలా స్ట్రెంథనింగ్ బాగా నేర్చుకున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే నాకు హ్యాపీని ఇచ్చింది, మాకు ఈవెంట్స్ జనవరిలో జరిగాయి రీసెంట్గా ఈ ఇయర్లోనే. జనవరిలో జరిగినప్పుడు నేను సెకండ్ బ్యాచ్కి వెళ్ళాను. సెకండ్ బ్యాచ్లో మా సెకండ్ బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికన్నా సిక్స్టీన్ హండ్రెడ్ నేనే ఫస్ట్ రావడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు డిఎస్పి వాళ్ళందరూ అడగడం జరిగింది, ఏమో నువ్వు అథ్లెటికా అనేసి. లేదు సార్, నేను ఫలానా అకాడమీ నుంచి వచ్చాను అనేసి. సో అది నాకు ఒక హ్యాపీనెస్ ఇచ్చింది. Then నేను అంతవరకు కూడా ఈ నోటిఫికేషన్ జరుగుతున్న ఈ త్రీ ఇయర్స్ కూడా మనకేమొస్తాయి బా, అసలు ఈవెంట్స్ క్వాలిఫై అవుతామా కదా, ఈవెంట్స్ క్వాలిఫై అయినాక చదువుదాం, ఈవెంట్స్ క్వాలిఫై అయినాక చదువుదామన్న థాట్తో అయితే నేనున్నాను. సో నాలాగా మిస్టేక్ అయితే ఎవరు చదువు చెయ్యొద్దు. ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతూనే మెయిన్స్కి కంటిన్యూ చేసేయండి. ఈవెంట్స్ అయిపోయినాక చూద్దామన్న ఆలోచన అయితే పెట్టుకోవద్దు.
నేను ఈవెంట్స్ అయిపోయిన తర్వాత చాలా తక్కువ టైంలోనే మాకు మెయిన్స్ పెట్టడం జరిగింది. మెయిన్స్కి నా దగ్గర ఎలాంటి నోట్స్ లేదు, చెప్తున్నాను కదా, నేను ప్రిలిమ్స్ వెళ్ళి జస్ట్ అలా అటెంప్ట్ చేశాను. మెయిన్స్కి ఈ త్రీ మంత్స్లో నేను ఎలా చేయాలి, ఏం చేయాలి, చాలా కన్ఫ్యూజన్ ఉండింది. అలాంటి టైంలో నేను కొత్తగా ఏ ఆన్లైన్ అంటారు కదా, ఆఫ్లైన్ కోర్స్, ఆన్లైన్ కోర్స్ అలాంటివి ఏం తీసుకోకుండా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, నాకు తెలిసిన హెచ్ఆర్ కడప కానీ, కొన్ని విన్నర్స్ అకాడమీ కానీ, అలాంటి యూట్యూబ్ ఛానల్స్ నేను ప్రిపేర్ అయ్యి, అంటే నేను అంత సబ్జెక్ట్ ఒకరి దగ్గర నుంచి కాకుండా ఒక్కొక్క ఫ్యాకల్టీని ఒక్కొక్క ఛానల్ నుంచి ఒక్కొక్క ఫ్యాకల్టీని చూస్ చేసుకొని నాకు అర్థమయ్యే విధంగా నేను ఓన్గా నోట్స్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి, బట్ నేను నా ఓన్ ప్రిపరేషన్తో ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకొని మెయిన్స్ అయితే క్రాక్ చేయడం జరిగింది. నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు సైన్స్ అంతగా కష్టమేమి అనిపించలేదు. నేను మెయిన్స్లో రాసిన మెయిన్స్లో రాసిన క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ నేను రాసిన నోట్స్ నుంచి వచ్చాయి. మ్యాథ్స్ అంతగా రాకపోవచ్చు, బట్ రీజనింగ్లో అయితే నేను పర్ఫెక్ట్, రీజనింగ్ అయితే బాగా చేసేదాన్ని. ప్రిలిమ్స్కి మెయిన్స్కి పోల్చుకుంటే ప్రిలిమ్స్లో డెబ్బై ఒక్క మార్కులు వస్తే మెయిన్స్లో నూట తొమ్మిది మార్కులతో బీసీఈ కమ్యూనిటీలో కడప డిస్టిక్లో ఫస్ట్ వచ్చాను. ఇదైతే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో మీరు చూడొచ్చు, నా స్కోర్ వచ్చేసి వన్ నాట్ నైన్. సో ఈ స్కోర్ నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో అనుకునేదాన్ని వన్ నాట్ నైన్ వస్తే అసలు వస్తుందా జాబ్ అని తెలియదు కదా. ఫస్ట్ టైం నేను ఈ కాంపిటీషన్ ఫీల్డ్లోకి వచ్చాను. వన్ నాట్ నైన్కి జాబ్ వస్తుందా, టూ హండ్రెడ్కి కదా వచ్చేది మనకి మెయిన్స్లో, ఎంత కట్ ఆఫ్ పెడతారు ఏమో, చాలా టెన్షన్. అప్పుడు చూస్తే దాన్ని ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్స్ చూసేదాన్ని, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, కడప డిస్టిక్లో ఎంత ఉండొచ్చు. చాలామంది అన్నారు వన్ is to two మా మీకు వస్తుంది, కన్ఫామ్గా వస్తుందని. కానీ స్కోర్ కార్డ్ వచ్చిన తర్వాత ఇంకా టెన్షన్ ఎక్కువ అయిపోయింది, నాకులాగా ఇంకా బాగా చదివేటోళ్ళు ఉన్నారేమో, సో వాళ్ళకు వస్తుందేమో అని. కానీ బై the God grace నేను ఈ స్కోర్కి జాబ్ రాదని అనుకున్నాను. దేవుని దయ వల్ల నూట తొమ్మిదికి బీసీఈ కేటగిరీ కడపలో ఫస్ట్ వచ్చాను, చాలా హ్యాపీ. సో ఇంకో చిన్న ఏంటంటే, మా కమ్యూనిటీలో చాలామంది అమ్మాయిల్ని చదివించడానికి కానీ జాబ్ చేయడానికి కానీ భయపడుతూ ఉంటారు బయటికి పంపించడానికి. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు. చాలామందికి జాబ్ చేయాలనే ఆలోచన ఉంటుంది. దయచేసి నా రిక్వెస్ట్ ద్వారా మీ పిల్లలు చదువుకోవాలి, నేను జాబ్ తెచ్చుకోగలను అని అనుకున్న వాళ్ళకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళు నిరూపించుకోగలరు. అలానే నేను నిరూపించుకొని ఇలా మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.